Kumbha Rashi Phalithalu. దీనికి అధిపతి శని. ఈరోజు వీరికి బుధ శనుల యొక్క గ్రహస్థితి వలన మీ యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి కలిగి గ్రహస్థితి అనేది కలదు. వ్యవసాయ వాణిజ్య రంగంలో పాడి పరిశ్రమదారులకు మంచి గ్రహస్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. మీరు చేసేటువంటి యొక్క పనిలో వ్యతిరేకాలన్నీ తొలగిపోయి లాభసాటిగా మీ యొక్క వ్యాపారం అనేది కలుగుతుంది. కాకపోతే శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నది కాబట్టి ప్రతి శనివారం నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయాలి. మరియు ప్రతిరోజు శివార్చన, పంచాక్షరి జపం చేయటం వలన కొద్దిగా శని దోషం తొలగిపోయి అధికమైనటువంటి యొక్క శాంతి కలుగుతుంది. మరియు ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేసుకుంటూ ఉండాలి. ఎటువంటి శని దోషాలైనా కానీ తొలగిపోగలవు. శనీశ్వర నమస్తుభ్యం సర్వ కష్ట నివారణ ఆరోగ్యం ధనం దేహి శనీశ్వరం నమామ్యహం. ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం చదువుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు కాకులకు నువ్వుల ఉండలు పెడుతూ ఉండాలి. దాని వలన సంఘంలో మీకు మంచి ఫలితాలు అనేటివి ఏర్పడగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచారంలో మంచి ఫలితాలు కలిగి ఆర్థికమైనటువంటి స్థితి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.